హాయ్ అండి, welcome to Jairo's kitchen. ఈరోజు వీడియోలో మనం ఎప్పుడు ఇంట్లో చేసుకునే ఇడ్లీ దోశ కాకుండా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న చిరుధాన్యాలతో చేసుకునే millet dosa రెసిపీని చూపించబోతున్నాను. ఇందులో మనం రైస్ అనేది అస్సలు యూజ్ చేయడం లేదు కదండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి కూడా బాగా యూజ్ అవుతుంది. సో ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి ఉండే ఈ millet dosa రెసిపీని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ మనం ఒక బౌల్లోకి రెండు కప్పుల దాకా మినపగుండ్లను తీసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో ఒక కప్పు ఊదలు, ఊదలు వేసుకున్నాం కదండి. ఇప్పుడు అదే కప్పుతో ఒక కప్పు కొర్రలు, కొర్రలు వేసుకున్నాం కదా. ఇప్పుడు అదే కప్పుతో ఒక కప్పు అరికెలు, ఒక కప్పు ఒరిగలు, ఒక కప్పు జొన్నలు. నేను ఇక్కడ ఐదు రకాల చిరుధాన్యాలు వాడుతున్నాను. ఈ చిరుధాన్యాలు కాకపోతే వీటి ప్లేస్లో వేరే చిరుధాన్యాలు కూడా రిప్లేస్ చేయొచ్చు. అంటే రాగులు, సామలు, సజ్జలు అలా. అయితే నేను ఏ కొలతలు చూపించానో అదే కొలతలు యూజ్ చేయండి. దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చిరుధాన్యాలు వేసేసుకున్న తర్వాత అదే కప్పుతో ఒక కప్పు దాకా అటుకులు వేసుకోవాలి. ఇవన్నీ వేసేసిన తర్వాత శుభ్రంగా కడిగి రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. మళ్ళీ ఫుల్గా వాటర్ పోసుకొని ఏడెనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలి. మనం రెగ్యులర్గా చేసుకునే దోశ పిండి అయితే ఐదారు గంటలు నానబెడితే సరిపోతుంది. కానీ చిరుధాన్యాలు నానాలంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది కదా. మినిమం సెవెన్ అవర్స్ నానబెట్టాలండి. మీకు టైం ఉంటే ఎయిట్ అవర్స్ అయినా నానబెట్టుకోవచ్చు. ఇలా ఒక ఎయిట్ అవర్స్ నానబెట్టిన తర్వాత మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేసి గ్రైండ్ చేయకండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా మీడియం కన్సిస్టెన్సీ ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పిండిని ఒక ఎనిమిది నుండి పది గంటల పాటు పులయనివ్వాలి. నెక్స్ట్ డే మార్నింగ్ పిండి ఇలా ఫర్మెంట్ అయ్యి చక్కగా పొంగుతుంది. ఇలా పొంగిన పిండిని బాగా కలిపి రుచికి తగినంత ఉప్పు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకోవాలండి. ఇప్పుడు కొంచెం హీట్ అయ్యాక త్రీ డ్రాప్స్ ఆయిల్ వేసుకొని ఆనియన్తో అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత దోశ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ని అప్లై చేసి కాల్చనివ్వాలి. దోశ క్రిస్పీగా ఉండాలంటే లో ఫ్లేమ్లో కాల్చుకోవాలి. అదే దోశ కొంచెం మెత్తగా ఉండాలంటే మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఇదే దోశ పిండితో మనం ఆనియన్ దోశ, మసాలా దోశ అయినా కూడా వేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో healthy గా tasty గా చేసుకునే మన millet dosa రెడీ. రోజు తినే దోశలు కాకుండా healthy గా ట్రై చేయాలనుకున్న, వెయిట్ లాస్ అవ్వాలనుకున్నా ఈ దోశని ట్రై చేయండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన Jairo's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.